సక్సెస్ అనే రేటు ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటే మనం చేసే ప్రయత్నాన్ని బట్టి. సో కొందరు ఏం చేస్తారంటే మొదట్లో చాలా గంభీరంగా స్టార్ట్ చేసి మధ్యలోకి వచ్చే వరకు స్లో అవుతారు, అంటే నిదానిస్తారు. కొందరు ఏంటంటే మొదట్లో నిదానించి మధ్యలోకి వచ్చిన తర్వాత చాలా గంభీరంగా అవుతారు, చివరిలోకి వచ్చే వచ్చే వరకు ఏం చేస్తారంటే మళ్ళీ నిదానించిపోతారు. సో అలా కాదు ప్రయత్నం అనేది. సో మొదట్లో ఏ విధంగా అయితే ప్రారంభించావో, ఎలాంటి ఆలోచన అయితే ఉందో, ఉద్యోగం సాధించాలనే కోరిక ఎంత మట్టుకు ఉందో, సో అంతే మట్టుకు ఆలోచన, అంతే ఒక ఆత్మస్థైర్యము, అంతే గుండె నిబ్బరం చివరి వరకు ఉండాలి. సో ఈ మధ్యలో సమస్యలు ఏం రావా సార్ అంటే సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. సమస్యలు రాకుండా సక్సెస్ అనేది రాదు, గుర్తుపెట్టుకోండి. సమస్య అనేది కంపల్సరిగా మీకు తారసపడుతుంది. దాన్ని చూసినప్పుడు ఏం చేయాలంటే, ఆహా సమస్యలు మీకు వస్తున్నాయి అంటే మీరు సక్సెస్ వైపు ప్రయత్నిస్తున్నారు అని అర్థం. సో అంతేకాని సమస్యలు వచ్చాయి అంటే ఇది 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 నాకు ఈ సక్సెస్ నాకు రాదు, నేను వేరేది ప్రయత్నిస్తాను. సో వేరేది ప్రయత్నం చేసినా మళ్ళీ సమస్యలు అనేటివి వస్తాయి, గుర్తుంచుకోండి. సో సక్సెస్ అనేది సమస్యల వలయంలో చిక్కుకొని ఏం చేస్తుందంటే కొద్దిసేపు తిప్పుతుంది. సో ఎంత ఎంతవరకు తిప్పుతుందంటే మనల్ని ఒకలాంటి ఒక దాన్ని ఏమంటారు మన నెగిటివ్ ఫీలింగ్లోకి తీసుకెళ్ళి తర్వాత ఏం చేస్తుందంటే సక్సెస్ యొక్క టేస్ట్ చూపిస్తుంది. సమస్యలు ఎక్కువ అవుతున్నాయి అని అంటే సక్సెస్కు దగ్గరగా ఉన్నాం అని అర్థం, గుర్తుంచుకోండి. ప్రయత్నాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు, చివరి వరకు ప్రయత్నించాలి, ఓకేనా? అప్పుడు మాత్రమే సక్సెస్.